జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. ఏకాదశ స్కందంలో ఉన్నాము. ఈరోజు ప్రబుద్ధ పిప్పలాయనులు చేసిన పరమార్థ ఉపదేశము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆయువు శాశ్వతం కాదు, రోజు రోజుకు క్షీణించడమే దాని ప్రవృత్తి. మాయలో చిక్కుకున్నవారు స్థూల దేహమే ఆత్మని భ్రమించి ఆ దేహాభిమానం వల్ల మమకారమనే పాశానికి కట్టుబడి దేహ సంబంధులై ఏర్పడిన భార్య, స్నేహితులు, అన్నదమ్ములు తనవారు, దేహ సంబంధమైనవన్నీ తనవి అని వ్యామోహాన్ని పొందుతారు. ఆ వ్యామోహంలో నుంచి బయటపడే దారి తెన్ను కనబడదు. సంసారమనే ఆ చీకటిలో మునిగి జరిగినదంతా మర్చిపోయి జరుగుతున్నదేమిటో తెలియరాక పగటి వెలుగుకు తట్టుకోలేని గుడ్ల గూబలా కొట్టుమిట్టా కొట్టుమిట్టుకులాడుతారు. చావు పుట్టుకలు ఆది వ్యాధులు ఎన్ని కలిగినా ఈ శరీరం వల్లనే కలుగుతున్నవని గ్రహింపలేక ఇంకా ఇంకా మరిన్ని జన్మలలో మరింత సుఖాన్ని పొందాలని తహతహలాడుతూ ఉంటారు. క్షణిక సుఖాల కోసం వెంపర్లాడతారు. ఆ సుఖాల కోసం పడరాని పాట్లు పడతారు. సంతోషమనే ఆ మత్తులో పడి మళ్ళీ మళ్ళీ విషయ వాసనలలో తగులుకుంటారు. తమను తాము తెలుసుకొనలేక వైరాగ్యాన్ని సాధించడం ఎలాగో ఏమిటో అర్థం కాక కర్తవ్యమూఢులై ఉంటారు. నారాయణ స్వరూప జ్ఞానాన్ని పొందగోరిన వారు అటువంటి అజ్ఞానులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నారాయణ భక్తిపరుడై ఎటువంటి విషయ విమోహాలు లేని సద్గురువును ఆశ్రయించి ఆయన సన్నిధిలో ఉంటూ భజించుకుంటూ మనస్సును సన్మార్గానికి మళ్లించుకోవాలి. సత్వగుణాన్ని అలవర్చుకోవాలి. సకల భూతములయందు దయగలిగి మెలగటం నేర్చుకోవాలి. శ్రీహరి యొక్క కథలను వింటూ ఉంటే క్రమంగా అందులోని తీయదనము అనుభవంలోకి వస్తుంది. ఆ కథామృతాన్ని ఆస్వాదించడం వల్ల మేలు కలుగుతుంది. బ్రహ్మచర్యాన్ని వ్రతంగా పాటించాలి. ఇంద్రియ విషయాల పట్ల మనస్సు ఆకర్షింపబడుతున్నదని గ్రహించి ప్రయత్నపూర్వకంగా దానిని అదుపులోకి తెచ్చుకోవాలి. సాధువుల దగ్గరుంటే వారి ప్రభావం వల్ల మంచి సంగతులు తెలుస్తాయి. మంచివారితో మైత్రి చేయాలి. గర్వగంధం అంటనీయక వినయంగా ఉండాలి. శుచిగా ఉండాలి. అంటే అంత శౌచాన్ని బాహ్య శౌచాన్ని పాటించాలి. క్షమాగుణం అవసరం. మౌన వ్రతం వలన వాక్కును నియ నియంత్రించాలి. సకల ధర్మాలకు మూలకందాలైన వేదాలను శాస్త్రాలను అభ్యసించి ఆ అభ్యసించిన వాటి అర్థాలను సమగ్రంగా తెలుసుకొని ఆ తెలుసుకున్న దానిని ఆచరణలో పెట్టాలి. అహింసను అలవర్చుకుంటే మనస్సు పరిశుద్ధమవుతుంది. శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వాలను సహితం ద్వంద్వాలను సహించటం నేర్చుకుంటే స్థితప్రజ్ఞత కలుగుతుంది. ఇంద్రియ ప్రకోపం అణగారిపోతుంది. సత్య స్వరూపంతో ఈశ్వరుడు ఎల్లెడలా ఉన్నాడని గుర్తుంచుకుంటే పాప సంకల్పాలన్నీ పటాపంచలవుతాయి. ముముక్షువు మోక్షాన్ని పొంది తీరాలి. ముముక్షువు మోక్షాన్ని పొంది తీరాలన్న ప్రబలమైన కోరికను కలిగి క్రమంగా అందుకు ఆవశ్యకమైన సాధన సంపత్తిని అలవర్చుకోవాలి. నెమ్మది నెమ్మదిగా జనుల సాంగత్యాన్ని విడిచి ఏకాంతవాసం చేయాలి. ఆడంబరాలను త్యజించి నార చీరలు ధరించాలి. లేని వాటి కోసం ఎగబడటం మాని ఎప్పటికీ ఏది దొరికితే దానితో సంతోషించటం అవసరం. వేదసారములైన ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, గీతాశాస్త్రములయందు అర్థ జిజ్ఞాస కలిగి ఆ నేర్చుకున్న అర్థాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలి. తాను ఆరాధిస్తున్న భగవన్ భగవన్ మార్గమే ఉపాయ ఉపాధేయమని, ఇతరులు కొలిచే దేవతల వల్ల ప్రయోజనం ఉండదని, అన్యదేవతా నిందను, అన్యభక్తుల ఆరాధన పద్ధతులను విమర్శించడాన్ని మానుకోవాలి. క్రమశిక్షణ కలిగి మనస్సు, వాక్కు, కర్మము అనే త్రికరణాలను పవిత్రంగా ఉంచుకోవాలి. ఎల్లవేళలా సత్యనిష్టను పాటించి సత్ప్రవర్తనను అలవాటు చేసుకోవాలి. శాంతగుణాన్ని లక్ష్యంగా కలిగి ఇంద్రియాలను, మనస్సును నిగ్రహించుకోవాలి. ఇల్లు, వాకిలి, పాడి పంటలు, పైరు పొలాలు, భార్యాబిడ్డలు, ఆస్తిపాస్తులు ఏవీ తనవి కావని, తన వెంట రావని గ్రహించి సర్వం శ్రీహరికి సమర్పించి విషయముల పట్ల అనాసక్తులై భగవన్మయంగా జీవించాలి. స్వధర్మాన్ని పాటించాలి. ఇతర ధర్మములు ఎంత ఆకర్షణీయంగా అనిపించినా పారమార్థికాలు కావని గ్రహించి అందుకు దూరంగా ఉండాలి. ఇవన్నీ సంసారమునందు వ్యామోహాన్ని విడిచి మోక్ష మార్గాన్ని అవలంబించిన భాగవోత్తములకు వేద విహితములైన ధర్మాలు అని చెప్పి ఆయన ఇంకా ఇలా అన్నాడు. మనశ్చాంచల్యాన్ని ప్రాణాయామం చేత, వాక్ చాంచల్యాన్ని మౌనం చేత, కర్మ చాంచల్యాన్ని వాంఛానియతి చేత నియమించటం, సత్యసంధత, అంతఃకరణ నిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం, భగవంతుని అవతారాలను, గుణకర్మలను వినటం, సంకీర్తించటం, ధ్యానించటం, అన్ని కర్మలను భగవత్ప్రీతికై ఆచరించటం, యజ్ఞ, దాన, జప, తప కర్మములను ఎన్నడూ స్వార్థానికై తలపెట్టక ఈశ్వరార్పణ బుద్ధితో చేయటం అన్నవి ముఖ్యం.
అంతేకాదు, ఏదేది తనకు ప్రియమవుతుందో దానినల్లా భగవదర్పణ చేయాలి. చరాచర భూతకోటికి భాగవత సౌహృదయంతో పరిచర్య చేయాలి. పెద్దల సేవ అత్యంత ముఖ్యం. భగవంతుని లీలలను ఒకరికొకరు చెప్పుకోవటం అలవాటు కావాలి. ఈ విధంగా చేస్తూ త్రికరణ శుద్ధిగా భగవంతుని స్మరిస్తూ ఉంటే భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే భగవద్ అనుగ్రహం కలిగిందో అప్పుడే మాయ తనంతట తానే తొలగిపోతుంది. రాజేంద్ర, భగవద్భక్తులు ఎక్కడున్నారో తెలుసుకొని వారి వద్దకు వెళ్ళి వారితో చెలిమి చేయాలి. వారితో కలిసి భగవంతుని మహాత్మ్యాన్ని తెలిపే కథల అంతరార్థాలను చర్చిస్తూ ఆ కథలను చెప్పుకుంటున్నప్పుడు అమిత సంతోషాన్ని పొందాలి. అట్టివారు భగవంతుని లీలలను వింటున్నప్పుడు పులకిత గాత్రులై బాష్పధారాపూర్ణ నేత్రులై తమ అనన్య భక్తి ఫలంగా దురత్యయమైన విష్ణుమాయను అవలీలగా జయింపగలుగుతారు. భగవన్నామం చెవి సోకగానే ఎవరికి పులకింత కలుగుతుందో, ఎవరి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ప్రవహిస్తాయో అలాంటి వ్యక్తికి అదే తుది జన్మని శ్రీరామకృష్ణ పరమహంస అంటారు. పై విధంగా అనగానే నిమి చక్రవర్తి ఆ నవయోగులను, భాగవోత్తములారా, సకల లోకాలకు అధినాయకుడైన నారాయణుడన్న పరమాత్మ తత్వాన్ని, ప్రభావాన్ని వినాలని నాకెంతో కుతూహలంగా ఉంది, చెప్పరు అని అడిగారు. భగవన్ మహాత్మ్యాన్ని వివరించాలంటే భగవంతుని పుణ్యచరిత్రను వినిపించమొక్కటే పరమోప పరమ ఉపాయమని తెలిసిన పిప్పలాయనుడు ఇలా అన్నాడు. రాజేంద్ర, నీ మనస్సుకు ఇంపు కలిగించే శ్రీ జగన్నాథుని పుణ్యకథను వినిపిస్తాను విను. నారాయణుడు ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలకు కారణస్వరూపుడు. మరి ఆయనకో ఆయనకంటూ కారణముంటుందా? ఆయనే బ్రహ్మస్వరూపుడైన పరమాత్మ తత్వం. ఈ దేహాలు, ఈ ఇంద్రియాలు, ప్రాణములు, హృదయము ఎవరిచే శక్తిని పొంది చైతన్యవంతములైనవో ఆ శక్తికి పరమాత్ముడని పేరు. తనను పుట్ తన నుంచి పుట్టిన నిప్పురవ్వలు అగ్నిని ప్రకాశింపజేయనూ లేవు, అగ్నిని దహింపనూ లేవు. అలాగే పరమాత్మ వస్తువు నుంచి పుట్టిన మనస్సు, వాక్కు, కళ్ళు, బుద్ధి, ప్రాణములు, ఇంద్రియాలు ఆ పరమాత్మ తత్వాన్ని వెల్లడి చేయలేవు. ఆత్మ వస్తు జ్ఞానానికి ప్రమాణమైన శబ్దము అంటే వేదము. వేదము కూడా ఆ పరమాత్మ తత్వాన్ని తానై ప్రకాశింపజేయలేదు. ఆ బ్రహ్మ వస్తువు సత్య జ్ఞానాత్మకమైనది. అది మొదట తాను తప్ప వేరొకటి లేని అద్వితీయమైన సద్వస్తువు. సృష్టిని బోధపరిచేందుకు దానిని మూడు గుణాలతో కూడిన ప్రకృతి అన్నారు. ఈ త్రిగుణ అవస్థలో ఉన్నప్పుడు దానిని ప్రధానమని, క్రియాశక్తితో కలిసి ఉన్నప్పుడు సూత్రమని, జీవునికి ఉపాధి రూపంలో చైతన్య అవస్థను పొంది ఉన్నప్పుడు అహంకారమని అంటారు. ఆ బ్రహ్మం యొక్క శక్తి ఇంత అని చెప్పలేనంత గొప్పది. కనిపించేవి, కనిపించనివి, కార్యములైనవి, కారణమైనవి, సత్యమైనవి, సత్యము కానివి అన్నీ బ్రహ్మమే కనుక అది సత్ అసత్ స్వరూపము.
బ్రహ్మము సతు అసత్తులే కాక ఈ సత ఈ సత్తు అసత్తులన్నింటికీ పరమైనది. పరమైన ఈ బ్రహ్మమునే పరమాత్మగా భావించి కమల సంభవాదులు కమల సంభవాదులు దీని మహామహిమను సన్నుతిస్తూ ఉంటారు. ఇట్టి పరమాత్మ స్థావరములు, జంగములు, జరాయుజములు, అండజములు, స్వేదజలములు స్వేదజములు, ఉద్భిజములు అని నాలుగు విధాల కదలిక గలవి, కదలిక లేనివి అయిన ప్రాణుల యొక్క శరీరాలలో ప్రాణస్వరూపుడై నిర్వికారుడై అంతర్యా అంతర్యామి రూపుడై ఉంటాడు. వికారములకు అంటే పరిణామములకు హేతువైన శరీరమనే ఉపాధి లేనందువల్ల ఆత్మకు వృద్ధి క్షయములు రెండూ ఉండవు. నిమిత్తమాత్రుడైన పరమాత్మ ప్రాణరూపంలో అంతర్యామిగా ఉన్నప్పుడు తరులతాదులు చైతన్యవంతముల వలె భాసిస్తాయి. ఉపాధి లేనప్పుడు ఇంద్రియాలు అహంకారము లీనమైపోగా పరమాత్మ నిర్వికారుడై ఉంటాడు. స్వచ్ఛమైన దృష్టి కలవారికి కన్నులకు సూర్యుని ప్రకాశం కానవచ్చినట్లు పరిశుద్ధమైన అంతఃకరణలో జ్ఞానవంతులకు పరమాత్మ సాక్షాత్కారం కలుగుతుంది. శ్రీహరి అందు అనన్యమైన భక్తి కలవారు సత్వరజస్తమో గుణాల మూలాన సుకృత దుష్కృతాల మూలాన ఏర్పడిన మాలిన్యాలన్నింటినీ క్షాళన చేసుకొని పాపరహితులై భగవంతుని మందిరాన్ని చేరుకుంటారు. దానికి విధేయరాజు ఇలా అన్నాడు. ఓ మునివరేణ్య, జీవుడు ఏ ఏ కర్మలను చేసినట్లయితే పుణ్యవంతుడై ధన్యుడు కాగలుగుతాడు. చేసుకున్న పాపాలన్నీ పటాపంచలై శ్రీమన్నారాయణుని పాద పద్మాలను చేరుకోగల భాగ్యం ఎన్నటికీ కలుగుతుంది. దానికి అవిహోత్ర ద్రమీలుల భాషణ నారాయణ ఋషి కథ చెప్తాడు. అది తర్వాత భాగ్యంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.